ఆంధ్రప్రదేశ్ విశాఖపట్నంలో గూగుల్ పెట్టుబడులు పదిహేను బిలియన్ డాలర్లకి ఒప్పందం జరిగాయి. ఈ పదిహేను బిలియన్ డాలర్లు పెట్టుబడి పెట్టడానికి గూగుల్ వచ్చిందంటే ఇటువైపు కర్ణాటక, మరొక వైపు హైదరాబాద్లో చాలామంది అయితే దీని గురించి మాట్లాడుకుంటున్నారు. ముఖ్యంగా కర్ణాటక IT హబ్లో ఒక సంచలనం అయితే రేగింది. ముఖ్యంగా అక్కడ ఉన్నటువంటి క్యాబినెట్లో IT మంత్రి కరెక్ట్గా చొరవ చూపించలేకపోయాడు. IT మంత్రి విఫలం వల్లే ఆ పెట్టుబడులన్నీ కూడా అటు ఆంధ్రప్రదేశ్ వెళ్ళిపోతున్నాయి, మరి కొన్ని హైదరాబాద్ వెళ్ళిపోతున్నాయని కర్ణాటక కాంగ్రెస్లో ఒక గుబులైతే రేగింది. ముఖ్యంగా విపక్ష బీజేపీ వాళ్ళు, మిగతా వాళ్ళు అందరూ కలిసి కాంగ్రెస్ని అయితే విమర్శించారు. దీంతో ఇప్పుడు అక్కడ IT మంత్రి ఏమంటున్నాడంటే, ఇది ఇరవై రెండు వేల కోట్ల రాయితీలు ఇవ్వడం వల్ల అటు వెళ్ళిపోయాయి. ఇరవై రెండు వేల కోట్లు మనం గనక ఇస్తే ఇక్కడ తీవ్రమైనటువంటి వ్యతిరేకత వస్తుంది, రాష్ట్రాన్ని నాశనం చేసేస్తున్నారు, ఆర్థిక వ్యవస్థ పూర్తిగా నాశనం అయిపోద్దని ఇక్కడ విమర్శిస్తారు. కాబట్టి అలాంటి రాయితీలు మేము ఇవ్వలేదు, అందుకే ఆంధ్రప్రదేశ్ ఇచ్చింది కాబట్టి పెట్టుబడులన్నీ అటు వెళ్ళిపోయాయి అని అక్కడ IT మంత్రి ప్రియాంక్ ఖర్గే అయితే వ్యాఖ్యలు చేయడం జరిగింది. దీని గురించి ఇప్పుడు నారా లోకేష్ అయితే ఒక పోస్ట్ పెట్టాడు. తెలుగువారికి మమకారము ఎక్కువే, కారము ఎక్కువే, ఘాటు ఎక్కువ. అలాగే ఇప్పుడు మన పెట్టుబడులు కూడా అదే విధంగా పొరుగు రాష్ట్రాలకి ఘాటు తగిలిస్తున్నాయి అంటూ ఒక పోస్ట్ పెట్టారు ఎక్స్లో. ఇది నిజానికి కర్ణాటకని ఉద్దేశించి మాట్లాడినటువంటి కౌంటర్ ఇది. కాకపోతే ఇప్పుడు తెలంగాణ IT minister, అలాగే తెలంగాణలో మరికొంతమంది కూడా మాకే ఈ విషయం చెప్పాడు, మాకే ఇలాగా కౌంటర్ వేశాడు లోకేష్ అంటూ ఇటు కాంగ్రెస్ వాళ్ళు, అంటే ఇక్కడ తెలంగాణ కాంగ్రెస్ వాళ్ళు కూడా గుమ్మడికాయ దొంగలంటే మేమే అన్న విధంగా భుజాలు తడుముకుంటున్నారు.